రైతు సోదరులకు శుభోదయం. ముందుగా ఈరోజు డేట్ చూసుకుంటే డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు. Welcome to my channel. అలాగే ఈరోజు అనంతపురం టమాటా మార్కెట్ రేట్స్, కలికిరి టమాటా మార్కెట్ రేట్స్, నాసిక్ టమాటా మార్కెట్ రేట్స్ గురించి మాట్లాడుకుందాం. ముందుగా నాసిక్లో ఇరవై ఐదు కిలో బాక్స్ చూసుకుంటే యాభై రూపాయలు స్టార్ట్ అయ్యి రెండు వందల రూపాయల దాకా సూపర్ టాప్ వేశారు. అలాగే అనంతపురం టమాటా మార్కెట్లో రేట్లు చూసుకుంటే అక్కడ ముప్పై రూపాయలు స్టార్ట్ అయ్యి నూట యాభై రూపాయలు సూపర్ టాప్ వేశారు ఫిఫ్టీన్ కేజీ బాక్సు. అలాగే ఒక మండీలో ఒక రేటు, నూరు రూపాయలు ఒక మండీలో, నూట పది రూపాయలు ఒక మండీలో, నూట ఇరవై రూపాయలు ఒక మండీలో, నూట ముప్పై రూపాయలు ఒక మండీలో, నూట నలభై రూపాయలు ఒక మండీలో, ఒక మండీలో ఒక విధంగా రేట్లు అనేది సూపర్ టాప్ వేశారు. ఈ ఎక్స్పోర్ట్ లేవడం వల్ల రేట్ అనేది పోవట్లేదు. అలాగే కలికిరి టమాటా మార్కెట్ రేట్లు చూసుకుంటే కలికిరి టమాటా మార్కెట్లో ఫిఫ్టీన్ కేజీ బాక్సు ముప్పై రూపాయలు స్టార్ట్ అయ్యి నూట ముప్పై రూపాయలు సూపర్ టాప్ వేశారు. అక్కడ కూడా యావరేజ్ చూసుకుంటే ఎనభై రూపాయల నుంచి నూట పది రూపాయలు ఎక్కువ అమ్మకాలు జరిగాయి. ఈ టమాటా మార్కెట్లకు రైతులు కోసుకొచ్చిన టమాటాలు అమ్మకపోవడం వల్ల కనీసం వాళ్ళ లగేజ్ ఛార్జీలు కూడా రావట్లేదు. ఈ రైతులు లబోదిబో అంటున్నారు. ఈ కర్నూలు, పత్తికొండ అక్కడ చూసుకుంటే భారీగా రైతులు టమాటాలు వదిలిపోతున్న మార్కెట్కి తీసుకొచ్చి వదిలేసి వెళ్ళిపోతున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel.